Cancer అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే నార్మల్గానే మనకి శరీరంలో చాలా కణులు అనే అంటే కణితులు అనే ఏర్పడడానికి అవి క్యాన్సర్స్ అంటూ ఉంటాం. అంటే మన బాడీలో చాలా సెల్స్ ఉంటాయి. ఆ సెల్స్ అన్నవి ఎప్పుడైతే క్రమపద్ధతికంగా డివైడ్ కావు, ఒక క్రమంగా డివైడ్ కాకుండా ఒక లైక్ లైన్లో వెళ్ళకుండా, అంటే ఏజ్ అయిపోయి అవి చనిపోకుండా ఉండి ఎప్పుడైతే వాటి డిఎన్ఏలో మార్పులు వచ్చి మ్యూటేషన్స్ జరిగి ఒక కణితి అంటే ఒక సెల్ మొత్తం అంతా ఒక పాపులేషన్ అంతా ఎక్కువ అవుతుందో దాన్ని Cancer అనడం జరుగుతుంది. కొన్ని బినైన్ ట్యూమర్ అన్నవి లైక్ బినైన్ ఉంటాయి, లైక్ మ్యాలిగ్నెంట్ ఉంటాయి. బినైన్ ట్యూమర్స్కి మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్కి అంటే తేడా ఏమిటి అంటే బినైన్ ట్యూమర్స్ అన్నవి వేరే ఆర్గన్స్ కన్నట్టు స్ప్రెడ్ అవ్వడం జరగదు. క్యాన్సర్లో ఎలా ఉంటుంది అంటే మెటాస్టసిస్ అంటాం, అంటే వేరే ఆర్గన్స్కి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకే వీటిని అగ్రెసివ్గా ట్రీట్ చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. క్యాన్సర్లు చాలా రకాలు ఉంటాయి, అంటే సైట్ని బట్టి లేకపోతే కణాలని బట్టి కూడా చాలా రకాల క్యాన్సర్లు అనేవి మనం చూస్తూ ఉంటాం. సో వీటిలలో మనము మెయిన్గా ఏమిటి అంటే క్యాన్సర్లలో రేడియేషన్ ట్రీట్మెంట్ అన్నది మనము యూస్ చేయడం జరుగుతుంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ అన్ని క్యాన్సర్లకు కూడా radiation therapy అన్నది అవసరం పడవచ్చు. ఈ radiation therapy జనరల్లీ అయితే సర్జరీ తర్వాత మనం పోస్ట్ ఆపరేటివ్ రిపోర్ట్ని బట్టి అంటే హిస్టోపెథాలజీ రిపోర్ట్ని బట్టి రేడియేషన్ అన్నది కొన్ని కొన్ని భాగాల్లో మనం ఇస్తూ ఉంటాము. కొన్ని కొన్ని సైట్స్లో మనం ఏం చేస్తాము అంటే రేడియేషన్ సర్జరీ లేకుండానే కూడా మనం యూజ్ చేయడం జరుగుతుంది. సో ఏ క్యాన్సర్లో అయినా సర్జరీ, chemotherapy, radiation therapy అనేది చాలా important treatments. So radiation surgery తర్వాత ఇస్తే దాన్ని పోస్ట్ ఆపరేటివ్ అడ్జువెంట్ ట్రీట్మెంట్ అంటాము. లేకపోతే డెఫినెటివ్ ఇంటెంట్ అంటే సర్జరీ లేకుండా కూడా మనము ఎప్పుడైతే అన్రిసెక్టబుల్ డిసీజ్ అంటే పేషెంట్కి స్టేజ్ కొంచెం ఎక్కువగా ఉంది, సర్జరీ చేసి మనం తీయడానికి వీలుగా లేదు, అంటే సర్జరీ కొన్నిటికి అవసరం పడకపోవచ్చు అన్నప్పుడు మనం డెఫినెటివ్ ఇంటెంట్తోని రేడియేషన్ అనేది యూస్ చేస్తాం. కొన్ని కొన్ని కేసెస్లో ఏమవుతుంది అంటే స్టేజ్ 4 క్యాన్సర్లో సపోజ్ breast cancer బోన్కి స్ప్రెడ్ అయి ఉంది, లేకపోతే బ్రెయిన్కి స్ప్రెడ్ అయి ఉంది అంటే మనం వాటిని పాలియేటివ్ ఇంటెంట్తోని రేడియేషన్ అన్నది ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. రేడియేషన్ మనము డెఫినెటివ్ ఇంటెంట్తో యూస్ చేసినప్పుడు 6 నుంచి 6.5 వారాలు మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. పాలియేటివ్ ఇంటెంట్తో ట్రీట్మెంట్ చేసినప్పుడు మనం ఒక 3 వారాలు, 2 నుంచి 3 వారాల్లో ట్రీట్మెంట్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది.